టాలీవుడ్ ఇండస్ట్రీలో ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో jr ntr ఒకరు. కాగా నిన్న తారక్ పుట్టినరోజు కావడంతో సంబరాలు అంబరాన్నంటాయి. తన పుట్టినరోజు సందర్భంగా అభిమానుల గురించి తారక్ స్పెషల్ పోస్ట్ పెట్టగా ఆ పోస్టు నెట్టింట వైరల్ అవుతుంది. తారక్ తన పోస్టులో ప్రియమైన అభిమానులారా, నటుడిగా నా ప్రయాణం మొదలైన రోజు నుంచి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thanks అని పేర్కొన్నారు. మీ అసామాన్య ప్రేమకు నేను కృతజ్ఞుడినని jr ntr వెల్లడించారు. ఆదివారం రిలీజ్ అయిన దేవర సాంగ్కు మీ నుంచి వచ్చిన స్పందన ఎంతో ఆనందాన్నిచ్చిందని తారక్ అన్నారు. సోషల్ మీడియా వేదికల ద్వారా jr ntr తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన సెలబ్రిటీలకు విషెస్ చెప్పడం జరిగింది. తారక్ అభిమానులను ఉద్దేశించి పోస్టు పెట్టడంతో ఫ్యాన్స్ సంతోషిస్తున్నారు. Young tiger junior NTR craze, fan following వేరే లెవెల్ అని దేవర సినిమా నుంచి వచ్చిన అప్డేట్స్ చూస్తే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అనిపించుకుంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. jr ntr ఇతర భాషల్లో సైతం సత్తా చాటాల్సిన అవసరమైతే ఉందని తెలుస్తుంది. దేవర సినిమాలో కామెడీ సీన్స్ మాత్రం ఉండవని కామెంట్లు వినిపిస్తున్నాయి. దేవర మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నారు. భారీ క్యాస్టింగ్ తో తెరకెక్కుతుండడం ఈ సినిమాకు ప్లస్ అవుతుంది. jr ntr తన కుటుంబ సభ్యులతో తన బర్త్డేని గ్రాండ్ గా జరుపుకున్నట్లు తెలుస్తుంది.